హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రామాలయం గుడికి వచ్చినాము ఇప్పుడే. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఎంతమంది చూస్తున్నారో చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి. ప్లస్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రామాలయం దగ్గరికి ఎవరైనా వచ్చినట్లుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఫేస్ అయితే ఎండకు అంత ఎట్లయింది, బ్లాక్ అయింది ఎండకు కదా, ఫుల్ ఎండ. అసలు నేను రాననుకున్నా, రామచ్చిన ప్రతి సంవత్సరం పోతాం, ఈ సంవత్సరం ఎందుకు వెళ్దాం పా ఒక కొబ్బరికాయ కొట్టాలి అన్నట్టు అయితే వచ్చినాము. పిల్లల్ని తీసుకొని, పిల్లలకు కూడా పాపం ఏం కొనియాలి. ఎందుకు కొనియాలంటే వేములవాడ కాబట్టి ఇటు పోయినప్పుడల్లా కొనుడు అవుతుంది కానీ త్రీ ఫోర్ డేస్ అట్లా ఆడినట్టు ఎత్తురు. మళ్ళీ చూసిన మన తమ్మునోళ్ళు లేరు, ఇక్కడ బొట్టు పెట్టించుకుంటారు అందరు మంచి. మనం కూడా మెట్లెక్కి వెళ్దాం. మేము రామాలయంకి అయితే వచ్చినాం దర్శనం చేసుకోవడానికి ఫ్రెండ్స్. అత్తయ్య నేను
రాము దీప్ అయితే కొబ్బరికాయ కోసం వెళ్ళారు. వచ్చిన తర్వాత ప్రదక్షిణలు చేసుకోవాలి మేము కూడా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది టెంపుల్కి వచ్చారు ఫ్రెండ్స్? ఇది కరీంనగర్ దగ్గర కొత్తపల్లి ఉంది కదా, కొత్తపల్లి దగ్గర రామాలయము. మేమైతే ప్రతి సంవత్సరం ఎక్కడికైతే వెళ్తామో ఆ jathara చూడండి. మేము ఇంకా దేవుడి దర్శనం కోసం అని పైకి వెళ్ళాం కదా, రామును దీప్ అయితే కొబ్బరికాయ కోసం వెళ్ళారు. అక్కడ ఇంకా రాలేదు. అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది. ప్రోగ్రామ్ చూద్దామంటే పిల్లలైతే చూడనీయలేదు మమ్మల్ని. టెం ఈ టెంపుల్ కరీంనగర్ దగ్గర కొత్తపల్లి దగ్గరలో కదా, చుట్టూ చాలా ఊర్ల వాళ్ళు వస్తారు. ఆ ఊర్లో వాళ్ళు వచ్చిన వాళ్ళలో మన వీడియో కనుక చూసినట్లయితే మాది వీడియోకి ఒక లైక్ పెట్టండి, వచ్చినట్లయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఈరోజు లేట్గా వెళ్ళాము టెంపుల్కి, టూ థర్టీ త్రీ అయింది. అందుకని టెంపుల్లోనైతే చాలామంది ఖాళీగా ఉన్నది, అంటే చాలా పీస్ఫుల్గా ఉన్నది. ఎందుకంటే అందరు ప్రదక్షిణ చేసుకుని ఆల్రెడీ వెళ్ళిపోయారు. అందుకే అంత ప్రశాంతంగా అయితే ఉంది ఈవినింగ్ టైంలో. రాము నేనైతే ఇద్దరం ప్రదక్షిణలు చేస్తున్నాం. పిల్లలైతే ఆ గోడను పట్టుకొని, టెంపుల్ గోడను పట్టుకొనే ఉంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళు అడగంగానే అక్కడ మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు అక్కడ జాతరలో బొమ్మలు, ఐస్ క్రీమ్లు ఉన్నాయి కదా, నాకు అవి బొమ్మలు కావాలి అంటే ఫస్ట్ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత తీసుకుందామని అంటే వాళ్ళ కోపం వచ్చింది అన్నట్టు. అందుకని అలిగి అట్లనే తిరుగుతున్నారు. మీరు నాకు కొనియలేదు కదా, నేను ఎందుకు ప్రదక్షిణలు చేయాలి అంటూ ఆ గోడలను పట్టుకొని ఇటు అటు తిరుక్కుంటూనే ఉన్నారు. ఇక మేమే చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ ఉన్నాం. రాము ముందు నడుస్తున్నాడు కదా, వెనక వీడియో తీసుకుంటూ నేనైతే వెళ్తున్నా. అందుకే నేను కనిపించలేదు. పిల్లల్ని చూసుకుంటే రాము అయితే వెళ్తున్నాడు. ఆ పిల్లలు చూడండి, మళ్ళీ ఇటు వచ్చి ఆ సైడ్కు అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంటే చూసిరా, ఆ గుడి దగ్గరికి అయితే వచ్చి దేవుడి దర్శనం అయితే బాగా జరిగింది. తర్వాత అక్కడ ఊది బస్తీలా పెట్టి అక్కడ కొబ్బరికాయ కొట్టొద్దని అటు సైడ్కి వెళ్ళి అయితే కొబ్బరికాయ కొట్టడానికి అయితే రాము వెళ్తున్నాడు. అక్కడ ఆల్రెడీ చాలామంది ఉన్నారు.
ఏమంటారు ఫ్రెండ్స్?
కొంచెం వెయిట్ చేసి అయితే కొబ్బరికాయ కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది.
అత్తయ్య దీపు దీపు
రాము కొడుతున్నారు. రాము కొడితే ఆ కొబ్బరికాయలు అసలు వాటర్ వెళ్ళలేదు.
దీపు
నాకు వాటర్ ఇస్తా అని వస్తుంటే అసలు ఒక వన్ టూ డ్రాప్స్ లాగా వచ్చింది చూడండి, వాటరే లేవు.
వచ్చినాం కాబట్టి మేమిద్దరమే బొట్టు పెట్టుకుని వీళ్ళిద్దరు బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కొబ్బరికాయ కోసం వేరే వాళ్ళు కదా.
అక్కడ నుండి అయితే బయటికి వచ్చేసాం.
తేజ అయితే అలిగిండు ఎందుకో ఐస్ క్రీమ్ కోసం.
వచ్చిన తర్వాత పిల్లలు అయితే అటు ఇటు ఆడుతూ ఉన్నారు. ఒక ఫోటో దిగడానికి అని అడిగితే పిలిచి పిలిచి వాళ్ళని బతిమలాడి తీసుకుని అవుతుంది పిల్లల్ని అయితే.
బొట్టు అయితే ఎటు అయింది, అన్నం అయితే తినేసినాం. మళ్ళీ వాళ్ళకి ఐస్ క్రీమ్ బొమ్మలు కొనాలి.
చూడండి ఇటు అటు ఉరుకుతూ ఉన్నారు.
అమ్మా,
తేజ్ అయితే మొత్తం మాడుమొహం పెట్టుకున్నాడు.
వెరైటీ ఐస్ క్రీమ్ అది ప్లాస్టిక్ గ్లాస్లో పెట్టి తింటుర్రు. ఐస్ క్రీమ్ వెరైటీ అంటే వెరైటీగానే ఉంది. మరి అది టేస్ట్ ఎట్లుంది, ఒకటి తీసుకున్న తర్వాత ఇంకోటి తీసుకోవాలి. ట్వంటీ రూపీస్కి ఒకట. ఇక్కడ గిర మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది, వాళ్ళు చూడనే చూడరు. ఏదో గ్లాస్లో పెట్టి ఇచ్చిర్రు, ట్వంటీ రూపీస్కి ఒకటట ఐస్ క్రీమ్.
గ్లాసులో పెట్టించేది.
ఏదో ఐస్ ఐస్ క్రీమ్ కొత్తది వచ్చింది కదా, వెరైటీగా ఉన్నది.
పెట్టే
అది గ్లాస్లో ఏదో వెరైటీ పెట్టుకుంటే ఇచ్చిర్రు ఇట్లా.
ఇక అన్నీ కొట్టేది.
ఎట్లా
ఇక ఒక రెండు
ఒక్కటైతే ఫస్ట్ ఒకటి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఐస్ ఐస్లో పెట్టి రసం వేసి ఇస్తారా?
రండి రండి.
దీప్కు నచ్చితే మాకు ఒకటి తీసుకున్నాక ఒకటి.
నీకేది కాదు, అది కాదన్నా, అది అద్దట ఒకటే ఇక.
మీదేనా ఐస్ క్రీమ్ తమ్ముడు? ఓ తమ్ముడు, మీదేనా ఐస్ క్రీమ్ బండి? అందుకేనా ఊరికొచ్చి చెప్తాను. ఆగుకి వీడియో ఇస్తున్నా. ఇది ఏం ఐస్ క్రీమ్ అంటారు? ఐస్ బోలా? ఐస్ బులా? ఏం ఐస్ క్రీమ్ తమ్ముడు? బోలా గోలానా? ఐస్ గోలా ఐస్ క్రీమ్ నేమ్. అంటిన్లది పోతారా? రెండా మూడు కలర్సా? ఎంత? ట్వంటీ రూపీస్ అట. ఇంకోటి కూడా అట్లాంటివి తీసుకుంటావా నువ్వు? వేరే తీసుకుంటావా? అవన్నీ అట్లా ఏంటి ఒకసారి తమ్ముని కాడ చూపెట్టది, ఇక్కడ చూపెట్టు. బాగుందా? తినుకుంటా పోదాం పాటు. వెరైటీ ఉంది ఐస్ క్రీమ్ అయితే. గాడేం చూస్తున్నా దీపు? ఏం చూస్తున్నాడేం లేదా? దా నీకాడ కుల్ఫీ ఐస్ క్రీమ్ తీసుకుంటా.
కమ్మలు ఇరవై రూపాయలు, కమ్మలు ఇరవై రూపాయలు, ఇరవై రోజు ఇరవై రోజు ఇరవై ఇరవై రూపాయలు కమ్మలు జోడి, ఇరవై రూపాయలు జోడి, ఇరవై రూపాయలు జాత, ఇరవై రూపాయలు జాత
రామా ఎంత అటివి? ఎంత కొట్టట?
కమ్మలు ఇరవై రూపాయలు, కమ్మలు ఇరవై రూపాయలు, ఏజీ ఇరవై, ఓజీ ఇరవై, లోజీ ఇరవై, ఇరవై రూపాయలు కమ్మలు జోడి, ఇరవై రూపాయలు జోడి, ఇరవై రూపాయలు జాత, ఇరవై రూపాయలు జాత, కమ్మలు ఇరవై రూపాయలు, కమ్మలు ఇరవై రూపాయలు, కమ్మలు ఇరవై రూపాయలు, ఏజీ ఇరవై, ఓజీ ఇరవై, లోజీ ఇరవై, ఇరవై రూపాయలు కమ్మలు జోడి, ఇరవై రూపాయలు జోడి, ఇరవై రూపాయలు జాత, ఇరవై రూపాయలు జాత, కమ్మలు ఇరవై రూపాయలు.
అంకుల్ ఇవి ఎంత కొట్టే? ఇవి ఏవైనా ఇరవయా? ఆ?
రూపాయలు జాత, ఇరవై రూపాయలు జాత, కమ్మలు ఇరవై రూపాయలు.
నీది ఐస్ క్రీమ్ అయిపోతలే. అది ఏది గ్లాస్ ఏది పడేసినావా?
కమ్మలు ఇరవై రూపాయలు, కమ్మలు ఇరవై రూపాయలు, ఏజీ ఇరవై, ఓజీ ఇరవై, లోజీ ఇరవై, ఇరవై రూపాయలు కమ్మలు రూపాయలు, ఏజీ ఇరవై,
ఆ గ్లాస్లో పెట్టుకుంటే తినేదే కదా, ఎందుకు పడేసినావు?
Final hundred.
OG ఇరవై, లోజీ ఇరవై, ఇరవై రూపాయలు కమ్మలు జోడి, ఇరవై రూపాయలు జోడి, ఇరవై రూపాయలు జాత, ఇరవై రూపాయలు జాత, కమ్మలు ఇరవై రూపాయలు.
अस्सी रुपये दे रहे. Ten rupees.
ఎంత అంటుండవి?
కమ్మలు ఇరవై రూపాయలు, కమ్మలు ఇరవై రూపాయలు, ఏజీ ఇరవై, ఓజీ ఇరవై, లోజీ ఇరవై, ఇరవై రూపాయలు కమ్మలు జోడి, ఇరవై రూపాయలు జోడి, ఇరవై రూపాయలు జాత, ఇరవై రూపాయలు జాత, కమ్మలు ఇరవై రూపాయలు.
దగ్గర ఇవ్వదా కమ్మలు ఇవ్వదా దీపు బొమ్మలు కొనలేదా? దా కొన్నావా? కొన్నావా? ఎంత కొట్టటివి? ఆల్రెడీ ఇందాక ఒక ఐస్ క్రీమ్ ఉండే కదా, తిన్నారు. కానీ అది తేజకి ఇష్టం లేనట్టుంది. అది అద్దు బాగుండదు అని అంటే అదే కొనుక్కుంటాను అన్నాడు. తీరా మళ్ళీ అది తినబుద్ధి కానట్టుంది, నాకు ఇచ్చిండు. నాకు ఇస్తే నాకు కూడా తినబుద్ధి కాలేదు. ఇప్పుడైతే మళ్ళీ ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి అయితే వెళ్ళారు. అసలు చూస్తే వెరైటీగా ఉంది, ఐస్తో రెడీ చేసింది కదా. అది జ్యూస్లో అదొక జ్యూస్ లిక్విడ్ లాంటిది ఇచ్చిర్రు, అందులో పెట్టుకుంటా తినాలంటే మా తేజ్ ఏం చేసిండు, ఆ లిక్విడ్ అనేది బయట పడేసిండు. బయట పడేసినాక అది నచ్చనట్టుంది. అది ఓన్లీ ఐస్ కదా, ఐస్తోని తినబుద్ధి కానట్టుంది. నాకు ఇస్తే నాకు ఇష్టం లేదు. ఇక మనకైతే అట్లా గడుస్తుంది.
ఫ్రూట్ సలాడ్ తింటారా?
ఫ్రూట్ సలాడ్ ఫ్రూట్ సలాడ్ కాదు, అక్కడ జ్యూస్ లాంటివి ఏదో తీసుకుంటున్నారు కదా. అక్కడ తేజ్ ఏదో చూపెడతా అన్నాడు. నిన్ను పొమ్మంటే నువ్వు సగం సగమే చేసుకొస్తావు. నాకేమో ఈ చెప్పులతో నాకు ఓపిక అయితలేదు.
చెప్పులతో చెప్పులు ఉంటాయి, ఏముంటాయి?
నాకు ఓపిక ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా,
చెప్పులు ఉంటాయి, చెప్పులు కానీ సిగ్గా చెప్పులు అందరూ వేసుకోవడం అది కదా.
నాకు సిగ్గే. ఆ,
చెప్పుల కాడ చెప్పులు.
నువ్వు ఫుల్ మంది ఉండే అప్పుడైతే. మేమైతే లేట్గా వచ్చినాం. ఇప్పుడు ఫోర్ అవుతుంది కదా, అందరు వెళ్ళిపోయారు. ఐస్ క్రీమ్ బండ్లకైతే ఫుల్ గిరాకీ ఉంది. ఐస్ క్రీమ్ బండి దగ్గర ప్రతి ఒక్కరు ఫుల్ ఉండే. ఇప్పుడే కొంచెం ఖాళీ అయిపోయింది. బండ్ల పార్కింగ్ ప్లేస్ కూడా బాగుంటది ఇక్కడ, ఫుల్ ఉంటది. అంటే ఎవ్రీ ఇయర్ చాలా మంది వస్తారు కాబట్టి వెహికల్ పార్కింగ్ ప్లేస్ కూడా బాగుంటది ఇక్కడ. మన ఇక్కడ కొత్తపల్లి దగ్గర రామాలయం కదా, ఎంతమంది యూస్.
దీని లెక్కు ఇది ఇప్పుడు చల్లటు ముద్ద ఎక్కువ ఉంది, నువ్వు చేసే జ్యూస్ లెక్కు ఉంది.
బాగుందా? బాగుందా? అవునా?
టేస్ట్ ఎట్లుంది? సూపరా? తమ్ముడేడి? తమ్ముడు అక్కనే ఉన్నాడా? తమ్ముడు అనే ఉన్నాడా? నములుతున్నా. బాదం పాలు అవి? బాదం జ్యూసా? వస్తున్నారా? వస్తున్నారు వస్తున్నారు. దీప్ అయితే మెల్లగా తాగుకుంటూ వస్తుండు. చేతికంత అంటుతుందేమో ఇసురుతుడు.
తినుకుంటాడు ఒకవేళ మమ్మీ తినుకుంటా వస్తాడు.
అది బాదం జ్యూసా బాదం పాలో ఉన్నట్టున్నాయి, తినుకుంటూ వస్తున్నాడు.
తినుకుంటా వస్తాడు. అది ముద్ద లెక్కన ఉంది.
ఫిఫ్టీ రూపీస్ బయట తీసుకుంటే మంచిగా అన్నీ కలిసి వస్తుంది. ఎక్కు
ఇది ఎంత? ఇది బాదామా? మెల్లగా మరి, మెల్లగా ఎక్కువ జ్యూస్ ఉంది మరి పడుతుంది.
ఏకేకు లేదు అంతా మీద పడేస్తుంది. ఇక
చేతి కడగల.
ఇక
నాకోటి నీకోట ఎంత ఇవి? ఇలా జ్యూస్కి ఎంత?
ఫిఫ్టీ
ఫిఫ్టీ రూపీస్కి ఒకటా? ఓ అమ్మో నాన్నగారు బాగానే ఉన్నాయి.
యాభై
హండ్రెడ్ రూపీసా ఇప్పుడు వీళ్ళకు?
Hundred rupees.
Hundred twenty ice క్రీమ్లకి అయినాయా ఫుల్ డబ్బులు టూ Hundred
Two hundred.
అది రెండు ఏమే
కాదా? ఇదే సేమ్ లేదా? అట్టి అవి ఫార్టీ.
ఎలా?